కృపగల తండ్రి, ప్రేమగల నాయన, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు. తండ్రి, మా భారతదేశమును దయచేసి మీరు దృష్టించి చూడండి ప్రభువా. మా భారతదేశము కూడా భయంకరమైనటువంటి నాయన రాజకీయాలతో నలిగిపోతూ ఉంది. తండ్రి, క్రైస్తవులకు వ్యతిరేకమైనటువంటి పార్టీలు వచ్చాయి ప్రభా. క్రైస్తవులను పూర్తిగా నాశనం చేయాలని అయ్యా కనికరించయ్యా, అయ్యా కనికరించండి. గతంలో మణిపూర్లో జరిగిన ఆ ఊచకోత మీరెరుగుదరయ్యా. ఎంతోమంది చనిపోయారు, ఎన్నో కుటుంబాలు నాశనమైపోయాయి. తండ్రి, ఈ దేశానికి కీడు చేసే నాయకులు అక్కడక్కడ లేచారు ప్రభా. దయచేసి వారిని మీరు ఎరిగి ఉన్నారు తండ్రి. వారు నామరూపంలో లేకుండా తొలగిపోవాలి ప్రభా. వారు వారి పన్నాగాలు, వారి ఆలోచనలు, అహీతోపెలు ఆలోచనల్ని చెడగొట్టిన రీతిగా ప్రతివాని ఆలోచన నాశనము చేయండి. సర్వశక్తిమంతుడా, ప్రతివాని గుండె కూడా గుండె పోటుతో స్పర్శించని తండ్రి. మీ నామము తండ్రి, మీ నామము మహిమపరచబడాలి, ఘనపరచబడాలి తండ్రి. ఏ రీతిగానైనా ఈ భారతదేశంలో సమాధానము, సంతోషము, నెమ్మది ప్రజల మధ్యన కలిగి ఉండుటకు కృప దయచేయండి. శత్రు కార్యాలను సర్వనాశనము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 23వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాసుల గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనము నుండి. ప్రియులారా, నలుగురు కుష్ఠరోగులు బయలుదేరి ఆ యొక్క సిరియనుల దండుపేటలోనికి పోవాలని వచ్చి ఆ వెలుపలి భాగమునొద్దకు వాళ్ళు వచ్చినప్పుడు ఎవ్వరు అక్కడ కనబడకపోయారు. యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియనుల దండునకు వినబడునట్లు చేయగా, వారు మన మీదికి వచ్చుటకై ఇశ్రాయేలు రాజు హిత్తీయుల రాజులకును ఐగుప్తీయుల రాజులకును బత్తెమిచ్చి ఉన్నాడని సిరియనులు ఒకరితోనొకరు చెప్పుకొని లేచి తమ గుడారములలోనైనను గాడిదలలోనైనను దండుపేటలోనున్న వాటినైనను ఏమీయూ తీసుకొనకయే తమ ప్రాణములు రక్షించుకొనుట చాలుననుకుని సంధ్య చీకటిని ఉన్నది ఉన్నట్లుగా పేట విడిచి పారిపోయి ఉండిరి అని వాక్యము సెలవిస్తాది. దేవుడు అనుకుంటే ఏ కార్యమైనా చేయగలడు. దేవుడు తన ప్రవక్త నోటి మాటను స్థిరపరచటానికి సిరియనుల దండుపేటలో ఆయన గుర్రముల చప్పుడు, రథాల చప్పుడు బహుగా వచ్చునట్లు వినిపింపచేశాడు. అయితే గుర్రాలక్కడ లేవు, రథాలు లేవు. సిరియనులు అనుకుంటున్నారు ఐగుప్తీయులను ఆ తరువాత హిత్తీయుల రాజులకును ఐగుప్తు రాజునకును వారి సైన్యమునకు భత్యమిచ్చి వారిని తోడుకొని వచ్చుచున్నారని చెప్పి సిరియనులు భయపడి వారు పారిపోయారు. గుర్రములలోనైనా గాడిదలలోనైనా దండుపేటలో ఉన్న వాటిలోనైనాను ఏమీ తీసుకొనకయే ప్రాణములు రక్షించుకొనుట చాలుననుకుని సంధ్య చీకటిని ఉన్నది ఉన్నట్లుగా పేట విడిచి పారిపోయి ఉండిరి. వింటున్న దైవ జనాంగమా, దేవుడు శబ్దాన్ని కలుగజేస్తే ఆ శబ్దాన్ని విని శత్రువులు భయపడి పారిపోయారు. వారి ఆలోచన ఏమిటంటే, వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రియులారా, మనము ప్రాణము దక్కించుకొందము అని వారు హిత్తీయుల రాజులకు ఐగుప్తు రాజులకు భత్యమిచ్చారు. సైన్యాన్ని తెచ్చుకొన్నారు. వారితో మనం యుద్ధం చేసి ప్రాణాలు పోగొట్టుకొనుట కంటే ప్రాణాలు దక్కించుకొనుట మేలని వారికున్న సమస్తమును వదిలిపెట్టి పారిపోయారు. అయ్యలారా, దేవుడు మన పక్షానుంటే శత్రువు ఎంత పెద్దవాడైనా, శత్రువు మన చుట్టూ ఎంత ముట్టడి వేసినా దేవుని అద్భుతమైన శక్తి మనకే విజయాన్ని సమకూర్చి పెడతాది. అయితే గమనించాలి, దేవునికి మనం పరిపూర్ణంగా విధేయత కలిగి జీవించాలి. దేవుణ్ణి ఎప్పుడూ మనం దుఃఖింపచేసేవారుగా ఉండకూడదు. దేవునికి ఎప్పుడు కూడా మనము ఇబ్బంది కలిగించేవారుగా ఉండకూడదు. ఆ దేవుని ఎప్పుడు సంతోషపెట్టువారమే జీవించువారుగా మనం ఉండాలి. ఒకటి ఆలోచన చేయండి, మన చుట్టూ సిరియా సైన్యము ఆ దండు ఉందా? ఆ దండు పారిపోయాదా?
ఎన్నో పర్యాయాలు శత్రువు మనల్ని చుట్టుముట్టాడు, మనకి ఇబ్బంది కలగజేశాడు, కరువు కలగజేశాడు, మన జీవితాల్లో ఎంతో నెమ్మది లేని తనాన్ని కలగజేశాడు, కుటుంబాలలో ఐక్యతని పాడు చేశాడు, కుటుంబాలలో సంతోషము సమాధానాన్ని పాడు చేశాడు. కారణం ఏమిటి అంటే, ఒకటి, దేవుని ప్రజలైన ఆ ఇశ్రాయేలీయులు దేవునికి పరిపూర్ణంగా లోబడకపోవడం, విధేయత చూపెట్టకపోవడం. ఈరోజు కూడా కృపగలిగిన దేవుడు మన పట్ల కనికరాన్ని చూపెట్టి గొప్ప కార్యం చేయాలని ఆశ. అయితే మనలోనే ఏదో లోపం, మనలోనే ఏదో పాపం, మనకే సరైన భద్రత లేదు. లేకపోవటానికి కారణము ప్రభువు కాదు. ఆ యొక్క కాపుదల లేకపోవటానికి కారణం నేనే. ఏదో తప్పితం నాలో ఉంది కాబట్టి. ప్రియులారా, ఆ రీతిగా ప్రభుల వారు సిరియనులకు భయం పుట్టించాడు. రథముల శబ్దము, గుర్రాల శబ్దాలు విని భయం పుట్టిస్తే వారి దగ్గరున్నదంతా కూడా విడిచిపెట్టి పారిపోయారు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఆ తరువాత కాబట్టి ఆ కుష్ఠరోగులు దండుపేట వెలుపటి భాగమునొద్దకు వచ్చి ఒక గుడారములో చొచ్చి భోజన పానములు చేసి అచ్చటు నుండి వెండి బంగారములను బట్టలను ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరి ఒక గుడారము చొచ్చి అచ్చట నుండి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి. వారు మనము చేయనది మంచి పని కాదు. నేటి దినము శుభవర్తమానము గల దినము. మనము ఊరుకొన నేల తెల్లవారు వరకు మనము ఇచ్చట ఉండిన ఎడల ఏదైనా ఒక అపాయం మనకు సంభవించును గనుక మనము వెళ్ళి రాజు ఇంటి వారితో ఈ సంగతి తెలియజెప్పుదాము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని వచ్చి పట్టణపు ముఖద్వార పాలకుని పిలిచి, మేము సిరియనుల దండుపేటకు పోతిమి, అచ్చట ఏ మనిషి కనబడలేదు, మనిషి చప్పుడైనను లేదు. కట్టబడిన గుర్రములను కట్టబడిన గాడిదలను ఉన్నాయి, కానీ గుడారముల దగ్గర ఎవరునూ లేరని వానితో అనగా, వాడు ద్వారపాలకుని పిలిచి వారు లోపలనున్న రాజు ఇంటి వారితో సమాచారము తెలియచెప్పగా, రాజు రాత్రి అందు లేచి తన సేవకులను పిలిచి, సిరియనులు మనకు చేసిన దానికి నేను మీకు చూపెంతును. మనకు ఆకలితో నున్న సంగతి వారికి తెలిసి ఉన్నది గనుక వారు పట్టణము నుండి బయటకు వచ్చిన ఎడల మనం వారిని సజీవులుగా పట్టుకొని పట్టణమందు ప్రవేశింపగలమని యోచన చేసి పేట విడిచి పొలములోనికి పోయి పొంచి ఉన్నారని వారితో అనెను. అప్పుడు అతని సేవకులలో ఒకడు ఇలాగు మనవి చేశాను, అంతకు ముందు ఇశ్రాయేలు వారలలో బహుమంది మనుషులు లయమైపోయిరు గదా, ఒక 5గురు లయమైపోవుట అబ్బురమా? నీకు అనుకూలమైన ఎడల పట్టణమందు మిగిలియున్న రౌతులలో 5గురిని తీసుకుని పోనిమ్ము, మనము వారిని పంపి సూచెదమని చెప్పాను. ప్రియులారా, కుష్ఠరోగులు వచ్చి అక్కడ దండుపాలెంలో ఒక గుడారంలో ప్రవేశించి భోజనాలు చేసి బంగారు సొమ్మునంతా తీసుకెళ్లి దాచిపెట్టారు. ఆ తర్వాత ఇంకొక గుడారంలోనికి వచ్చి సొమ్ము తీసుకెళ్లేటప్పుడు వారికి వచ్చిన ఆలోచన, మనం మంచి పని చేయడం లేదు, ఇది మన పట్టణానికి శుభదినం, కాబట్టి ఈ సమాచారము రాజు ఇంటి వారికి తెలియజెప్దామని అన్నారు. కుష్ఠరోగులు ప్రియులరా, వారికి తెలిసిన ఆ శుభ సమాచారాన్ని రాజు ఇంటికి తెలియజెప్పాలని. రాజుగారు ఏమంటున్నారు తెలుసా? మనము చాలా కాలం నుండి ఆకలిగొని ఉన్నాము, వారు పొలంలోకెళ్ళి దాక్కున్నారు, మనం పట్టణం బయటికి వెళితే వారు మనల్ని సజీవులుగా పట్టుకుంటారు అని రాత్రి తన అధిపతులతో ఆయన మాట్లాడుతూ చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. అయితే ఆయన సైన్యంలోనే ఒక్కడంటున్నాడు, గతంలో ఇశ్రాయేలీలలో ఎందరో చనిపోయారు, 5 మంది ప్రాణాలు మనవి కాదనుకుంటే 5 మంది రౌతులను తీసుకొని వెళ్ళి ఆ పరిస్థితులను పరిశీలన చేద్దాము అని చెప్పాడు. ఆ మాట సేవకులలో ఒకడు మనవి చేసినప్పుడు ఆయన, నీకు అనుకూలమైన ఎడల పట్టణమందు మిగిలి ఉన్న రౌతులలో 5గురిని తీసుకుని పోనిమ్ము, మనము వారిని పంపి చూచెదమని చెప్పాడు. వాడు జోడు రథములను వాటి గుర్రములను తీసుకొనగా సిరియనుల సైన్యము వెనుకపోయి చూచి రండని రాజు వారికి సెలవిచ్చి పంపెను.
కాబట్టి వారు వెనుక యొర్దాను నది వరకు పోయి సిరియనులు తొందరగా పోవచ్చు పోయినంత లెక్క పారవేసిన వస్త్రములను సామానులను చూచి ఆ దూతలు తిరిగి వచ్చి రాజుతో సంగతి తెలియజెప్పగా జనులు బయలుదేరి సిరియనుల దండుపేటను దోచుకొనిరి. కాబట్టి యెహోవా మాట చొప్పున రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు ఒకటింటికి 2 మానికల యవలును అమ్మబడ్డాయి. ప్రియులారా, గమనించాలి, ప్రభుల వారు సెలవిచ్చినట్లు వారు చేశారు. 5 మంది రౌతులను తీసుకొని వెళితే బాగుంటుందని. అయితే అక్కడ చెప్పబడిన మాట ఏమిటంటే, జోడు రథములను వాటి గుర్రములను తీసుకొని సిరియనుల వెనకపోయి చూశారు. వారు తొందరగా వెళ్ళిపోతూ వస్త్రాలు వస్తువులు అన్నీ పడేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి వారు వెనుకకు యొర్దాను నది వరకు పోయి సిరియనులు తొందరగా పోవుట చూచి వారు రాజుకొచ్చి ఆ సమాచారాన్ని చెప్పారు. 15వ వచనము పూర్తయిపోయాది.